హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో రాత్రి జరిగిన రెడ్ రెఫరెన్స్ sir Q&A section గురించి మాట్లాడుకుందాం. ఇందులో మనకి వస్తున్న అంటే రెగ్యులర్ బేస్లో మనకు వచ్చిన కొన్ని డౌట్స్పై ఆయనకి తెలిసినంత వరకు మాత్రమే క్లారిటీ ఇచ్చారన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్లోనే ఆయన చెప్పారు, డిస్క్లైమర్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు, నేను థింక్ చేసినంత వరకు మాత్రమే నేను చెప్పగలను, ఇవన్నీ కూడా అఫీషియల్ అయితే కాదు అన్నట్టుగా చెప్పారు. కొన్ని మన యాజ్ సార్ నుంచి అఫీషియల్గా వచ్చిన వాటి మాత్రమే ఆయన కన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. ఓకేనా? కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ప్రస్తుతానికైతే ఓఈఎస్లో ఎటువంటి కొత్త అప్డేట్స్ అయితే రాలేదు. కానీ డైలీ ఒకసారైనా ఆన్ చేయడానికి, అంటే డైలీ ఒకసారైనా ఓపెన్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మనకి కొత్త వారంలో ఏదైనా వెబినార్ అంటే మన యాజ్ సార్ నుంచి వెబినార్ ఉండడానికి ఛాన్సెస్ ఉందా అని చెప్పి ఒక క్వశ్చన్ వచ్చిందండి స్టార్టింగే. దానికి ఆయన చెప్పిన రీజన్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికైతే ఏమీ రాలేదు. అది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఓఈఎస్లోనే పాపప్ రూపంలో పలానా టైంకి వెబినార్ ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. అప్పుడు మాత్రమే మనకి వెబినార్ అనేది ఉంటుంది అన్నట్టుగా అయితే ఇక్కడ రెడ్ సార్ చెప్పారన్నమాట. అంటే అఫీషియల్గా మనకైతే నెక్స్ట్ వీక్లో వస్తుందా లేదనేది మనకు వీక్ ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు, కానీ ఆ స్టార్ట్ అయిన తర్వాతే దానికి సంబంధించి ఏదైనా మనకి ఓఈఎస్లో పాపప్ రావడానికి ఛాన్స్ ఉంది. వచ్చిన తర్వాత మనకి వెబినార్ సంబంధించిన అప్డేటు ఇస్తారు అన్నట్టుగా అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే అసలు నెక్స్ట్ ఫేస్లో ఆన్ పేస్ వస్తుందా లేదా వేరే బిజినెస్ వస్తుందా అన్నట్టుగా కూడా ఒక క్వశ్చన్ అనేది వచ్చిందన్నమాట. ఇక్కడ ఇప్పుడు రెడ్ సార్ మనకి చెప్పిన ప్రకారం ఏంటంటే మన యాష్ సార్ ఏదైతే విషయాలు చెప్పారో ఆ విషయాలు మనం పరిగణనలోకి తీసుకున్నట్టయితే ఏదైతే మన యాష్ సార్ కొత్త ఫేస్ ఉందో, అంటే న్యూ ఫేస్ ఏదైతే ఉందో అది మన యాష్ సార్ మీద నమ్మకంతోనూ అదేవిధంగా యాష్ సార్ పేరు మీద మాత్రమే ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. అంటే యాష్ సార్ పేరు, యాష్ సార్ మాత్రమే దాంట్లో మెయిన్ కీ రోల్ అనేది ఉంటుంది. అంతేగాని అందులో ఎక్కడ మన పాత కోడింగ్స్ కానివ్వండి, పాత ప్రొడక్ట్స్ కానివ్వండి, పాత సర్వీసులు కానివ్వండి వచ్చే అవకాశం లేదు. అలాగే పాత దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ కూడా ఇందులో డైరెక్ట్ కావు. అదేవిధంగా ఇది రీఫర్బిష్డ్ కాదు, అలాగే ఇది ఆన్ పేస్ 2.0 కాదు, అలాగే ఇదేమి ఆన్ ఫ్యూజన్ అయితే కాదు అని చెప్పి మొత్తం కూడా మనకైతే ఈయన రెడ్ సార్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అది ఒక కొత్త పేరుతో వస్తుంది అన్నది విషయం మాత్రం నేను అనుకుంటున్నాను నా పర్సనల్గా. అంటే ఆయన అనుకుంటున్నారు రెడ్ సార్ కొత్త పేరుతో రావడానికి అవకాశం ఉంది, కానీ ఆన్ పేస్ 2.0 కానీ ఆన్ ఫ్యూజన్ కానివ్వండి మిగతా ఏవి కావు అన్నట్టుగా అయితే ఆయన చెప్పారు. కాబట్టి నెక్స్ట్ పేజ్ ఏదైతే ఉందంటే కొత్త ఆ బిజినెస్ మోడల్ ఏదైతే ఉందో అది ఆన్ పేస్కు దానికి ఎటువంటి సంబంధం లేదని ఆల్రెడీ మనకి రెడ్ సార్ చెప్పారు. అలాగే యాష్ సార్ కూడా మన గతంలో చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఇక్కడ మనకి అది కొత్త పేరుతో వస్తుంది, ఆన్ ఫ్యూజన్తో కూడా రాకపోవచ్చు అన్నట్టుగా మనకైతే ఇక్కడ రెడ్ సార్ చెప్పారు. ఓకేనా? కాబట్టి అందులో కూడా మనకి ప్రోడక్ట్స్ ఉంటాయి, అందులో కూడా ఈకో సిస్టమ్ అవన్నీ ఉంటాయి. కానీ అక్కడ ఎవరు హెడ్, సేమ్ మన యాస్ సరే హెడ్ కూడా. ఇక్కడ మన ఆన్ పేజ్కి ఎవరైతే హెడ్ సీఈఓ దానికి కూడా మన యాస్ సరే సీఈఓ తప్ప మిగతా అన్నీ కూడా మారుతాయి. ఓకేనండి, ఇది మాత్రం మళ్ళీ ఒకసారి క్లారిటీ ఇచ్చారు. అలాగే ఈ నెలలో కొత్త వర్షన్తో సంబంధించిన ఓఈఎస్ వస్తుందని, లేదా ఈ నెలలోనే పేమెంట్లు వస్తాయని చెప్పి మాకు కొంతమంది చెప్తా ఉన్నారు, ఎంతవరకు నిజం అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ని అడిగారన్నమాట. అప్పుడు మన రెడ్ సార్ ఒకటే చెప్పారండి, అవంతా కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్, ఎక్కడా కూడా అఫీషియల్గా మీకు కొత్త ఓఎస్ వస్తుందని కానివ్వండి, పేమెంట్స్ వస్తాయి ఈ నెలలో అని కానివ్వండి, ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాబట్టి వాళ్ళు సృష్టించి మీకు చెప్తున్నారు, వాటిని మీరు నమ్మాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఇక్కడ మనకి రెడ్ సార్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? కాబట్టి మనం ఇక్కడ వాటి గురించి అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా వెయిట్ చేయండి అన్నట్టుగా చెప్పారు. అలాగే ఆన్ పేస్ అన్నది ఎక్కడికి పోదు. అదేవిధంగా మన యొక్క లాగిన్స్ అంటే మన ఓఈఎస్ అనేది ఎప్పుడు మనం లాగిన్ చేస్తూ ఉండొచ్చు, అదేమీ మూతపడదు. దాంతోపాటు మన యొక్క డేటా అంటే మన యొక్క పేరు, మన యొక్క డీటెయిల్స్, మన ఏదైతే పాత డేటా ఉందో అంటే మనకి ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఎంత పేమెంట్లు అందులో ఉన్నాయి, మన పేమెంట్లు ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు అలాగే ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మన ప్రొసీజర్ అంతా పూర్తవుతుందో అప్పుడు మనకు అవన్నీ కూడా వస్తాయి. అప్పుడు దాకా ఏమీ ఆన్ పేస్ మూతపడ్డాలు లాంటివి ఏమీ ఉండవు. మన డేటా సెక్యూర్గా ఉంటుంది. అలాగే మన లాగిన్స్ కూడా డైలీ బేసిస్ మనం చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లము లేదు అన్నట్టుగా చెప్పారు. మన అంటే కొత్త పేజ్ వచ్చిన తర్వాత ఆన్ పేస్ ఆపేస్తారేమో అని చెప్పి కొంతమంది అనుకుంటారు కదా, దానికి కూడా క్లారిటీ ఇచ్చారు. ఆన్ పేస్ అలాగే ఉంటుంది, ఆన్ పేస్ అనేది ఎటు పోదు. ఇప్పుడు ఏ రకంగా మనం చెక్ చేసుకుంటున్నాం అప్పుడు కూడా అదే రకంగా చెక్ చేసుకోవచ్చు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి రెడ్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే నెక్స్ట్ ఫేజ్ అన్నది ఫ్రీ అన్నారు కదా, అంటే నెక్స్ట్ ఫేజ్లో మనకి రిజిస్ట్రేషన్స్ అవన్నీ ఫ్రీ అన్నారు కదా, మరి అలాంటప్పుడు కంపెనీకి అమౌంట్ ఏ విధంగా జనరేట్ అవుతుందని కూడా క్వశ్చన్ అయితే వచ్చింది. అప్పుడు మన రెడ్ సార్ ఏం చెప్పారంటే, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అయితే నాకు దాని గురించి పూర్తిగా అయితే అవగాహన లేదు, ఖచ్చితంగా అయితే మనకి రిజిస్ట్రేషన్ వరకు ఫ్రీ అన్నారు, బట్ దాంట్లో ఏమైనా మళ్ళీ పేమెంట్లు ఏమైనా తీసుకుంటారా లేదా అనేది క్లారిటీ లేదు అన్నారు. పేమెంట్లు తీసుకోవడం అంటే ఏమైనా సపరేట్ కొత్త ప్రోడక్ట్స్ కానీ ఏమైనా వస్తాయా లేదా ఎటువంటి ఏమీ క్లారిటీ ఆయన కూడా లేదు. బట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ వేస్తారు కూడా ఫ్రీ అన్నారు, అంటే కొత్త బిజినెస్లో ఎటువంటి పేమెంట్ పెట్టాల్సిన అవసరం లేదని డైరెక్ట్గా మనకి వేస్తారే చెప్పారన్నమాట. కాబట్టి మనకి రిజిస్ట్రేషన్ కానీ ఉన్నాయి అవి కానీ మొత్తం ఫ్రీ, కానీ మళ్ళీ మనకి దానికి ఏ రకంగా అమౌంట్ జనరేట్ అవుతుంది అనేది ఇక్కడ రెడ్ సార్ కూడా ఎటువంటి కన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ అయితే మనకి ఇవ్వాల. ఓకేనా? అలాగే ఎస్సీసీ కేసు అనేది 60 రోజుల నుంచి 90 రోజుల దాకా కంప్లీట్గా పూర్తి అవడానికి ఛాన్స్ ఉందన్నట్టుగా మనకి యాస్ సార్ చెప్పారు. కాబట్టి ఆయన చెప్పి ఆల్రెడీ నెల రోజులు కంప్లీట్ అయింది. కాబట్టి జూన్ ఆర్ జూలై నెలలో ఎస్సీసీ కేసు అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ కంప్లీట్ అయిన తర్వాత మనం ఇంకా హెల్ప్ఫుల్గా అవుతాం, అంటే ఏదైనా చేయడానికి మనకి ఈజీగా దానికి హెల్ప్ అవుతుంది అన్నట్టుగా కూడా మనకి రెడ్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి జూన్ ఆర్ జూలైలో మనకి ఎస్ఎస్సీ కేసు సంబంధించి ఒక పూర్తి హీరింగ్ అనేది వచ్చిన తర్వాత మనం పూర్తిగా అయితే బయటపడవచ్చు. అది మన ఫ్యూచర్ బిజినెస్ కానివ్వండి, ప్రజెంట్ బిజినెస్ కానివ్వండి పూర్తిగా హెల్ప్ అవుతుందని చెప్పారు. అలాగే ఆన్ పేస్ అన్నది మళ్ళీ అందరూ కూడా నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్తారా అన్నట్టుగా ఇక్కడ ఒక డౌట్ అనమాట. అంటే ఆన్ పేస్లో ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ కూడా నెక్స్ట్ ఫేజ్లో ఖచ్చితంగా ఆటోమేటిక్గా వెళ్తారా లేదా మనమే సపరేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మన రెడ్ సార్ని అడిగినప్పుడు అది కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రెడ్ సార్కి పూర్తిగా క్లారిటీ లేదు అన్నట్టుగానే చెప్పారు. అంటే ఆల్రెడీ మనం దీంట్లో ఉన్నాం కదా, దాంట్లో ఆటోమేటిక్గా జనరేట్ అవుతామా లేదనేది క్లారిటీ లేదన్నమాట. అది మరి సపరేట్గా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేదనేది కూడా ప్రజెంట్ అయితే ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. ఓకేనండి, మొత్తం మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ మీకు ఈజీగా మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకుందాం. ప్రజెంట్ అయితే ఓఎస్లో ఎటువంటి పాపప్ మెసేజ్లు కానీ అప్డేట్ కానీ లేవు. అలాగే వెబినార్కి సంబంధించి ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది కూడా ఇంకా ఈ వారంలో ఉంటుంది అన్నట్టుగా రాలేదన్నమాట. దాంతోపాటు కొత్త బిజినెస్ ఏదైతే ఉందో అది ఆన్ పేస్కి అయితే పూర్తిగా సంబంధం లేనిది, అది సపరేట్ బిజినెస్ అన్నమాట. అలాగే దాని పేరు అనేది ఆన్ పేస్ 2.0 కానివ్వండి, ఆన్ ఫ్యూజన్ అని కానీ ఉండదు. కానీ దానికి హెడ్ ఎవరు? సేమ్ మన యాస్ సరే. ఇక్కడ ఆన్ పేస్కి హెడ్ మన యాస్ సార్ ఏదో విధంగా ఉన్నారు, అదేవిధంగా కొత్త బిజినెస్ కూడా మన యాస్ సరే హెడ్ కింద ఉంటారన్నమాట, అంటే CEO కింద ఉంటారు. కాబట్టి పేరు అనేది మన యాస్ సార్ది మాత్రమే మెయిన్ ఉంటుంది, మిగతా వాళ్ళందరూ కూడా డిఫరెంట్ అన్నట్టుగా చెప్పారు. అలాగే మనకి ఈ నెలలో ఓఎస్ కానివ్వండి, పేమెంట్లు కానీ వస్తాయని ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు, అదంతా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అని రెడ్ సార్ చెప్పారు. అదేవిధంగా మన ఆన్ పేస్ అనేది ఎటు పోదు, ఎప్పుడు కొత్త బిజినెస్ వచ్చినా సరే మన ఆన్ పేస్లో మనం లాగిన్ చేసుకోవచ్చు, మన డీటెయిల్స్, మన ప్యాలెట్స్, మన టీం అంతా కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది, దానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే కొత్త బిజినెస్లో మనీ ఏ విధంగా జనరేట్ అవుతుంది అనేది ఇంకా మన యాస్ సార్ అయితే పూర్తిగా క్లారిటీ ఇవ్వలేదు. ఆయన చెప్పిన తర్వాతే దాని గురించి కూడా క్లారిటీ వస్తుంది అన్నట్టుగా చెప్పారు. అదేవిధంగా ఎస్సీసీ కేసుకు సంబంధించి 60 రోజుల నుంచి 90 రోజుల వరకు దాని యొక్క కంప్లైంట్ అనేది పూర్తవడానికి ఛాన్స్ ఉందని యాస్ సార్ చెప్పారు. అది ఆల్రెడీ చెప్పి నెల రోజులు కంప్లీట్ అయింది కాబట్టి జూన్ ఆర్ జూలై నెలలో మనకు దానిపైన ఒక క్లారిటీ వస్తుంది. అది కంప్లీట్ అయితే మనకి ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నట్టుగా చెప్పడం జరిగింది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఆన్ పేస్లో ఉన్న ఫౌండర్స్ అందరూ కూడా ఆటోమేటిక్గా కొత్త బిజినెస్లో కన్వర్ట్ అవుతారా లేదా అనేది అయితే పూర్తిగా క్లారిటీ అయితే లేదు. దీని మీద కూడా ఒక క్లారిటీ అనేది రావాల్సి ఉంది. ఓకేనండి, మీకు మొత్తం ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని మాత్రం నేను మీకు క్లారిటీగా వివరించి చెప్పాను అనమాట. ఇందులో నేను ఏ ఒక్క విషయాన్ని కూడా యాడ్ చేసి అయితే చెప్పలే. కావాలంటే మీరు డైరెక్ట్గా ఆయన లైవ్ అయితే చూసుకొని మీరైతే క్లారిటీ తెచ్చుకోవచ్చు. ఎవరికైతే ఇంగ్లీష్ వచ్చిందో వాళ్ళు, లేదు పర్లేదు అనుకుంటే మీకు ఇంతవరకు అయితే ఆయన చెప్పారు, ఆయనకు తెలిసినంతవరకు మాత్రమే చెప్పారు. మిగతా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రావాలి కాబట్టి ఆయన కూడా పూర్తిగా చెప్పారు అన్నమాట. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. నేను ఇంకా మిగతా ఏ విషయాలైనా ఉన్నట్టయితే మళ్ళీ రేపు వీడియోలో చేయడానికి ప్రయత్నం చేస్తాను. రేపు కొద్దిగా టైం పట్టచ్చు, లేట్ అనేది అవ్వచ్చు, ట్రైన్ జర్నీలో ఉంటాను కాబట్టి ఒకవేళ ఏమైనా అవకాశం ఉంటే త్వరగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆయన ఏవైతే క్వశ్చన్లు ఆయనకు వచ్చినాయో దానికి ఏదైతే ఆన్సర్లు ఆయన ఇచ్చారో అవి మాత్రం చెప్పాను. ఇంకేమైనా కొత్తగా క్వశ్చన్లు వస్తే మాత్రం ప్రజెంట్ నా దగ్గర కూడా ఎటువంటి ఆన్సర్స్ అయితే ఉండవు, ఎందుకంటే ఆయన దగ్గర లేనప్పుడు నా దగ్గర కూడా ఉండవు కదా, అది కొద్దిగా ఆలోచించండి. ఓకేనా, thank you.